జీతం కోసం కాదు, జీవితం కోసం ఉద్యోగం ముఖ్యమని, ముందుగా చిన్న ఉద్యోగం వచ్చినా విద్యార్థులు వదులుకోవద్దని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలో రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నిర్వహించిన మెగా జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మానకొండూరు నియోజకవర్గం నుంచి మెగా జాబ్ మేళాకు సుమారు 6,000 మంది హాజరయ్యారని తెలిపారు. అందరూ దాదాపు ఉద్యోగాలు పొంది ఆఫర్ లెటర్లతో ఇంటికెళ్లాలని సూచించారు. తాను 4 ఉద్యోగాలు మారి ఈ స్థాయికి వచ్చానని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఇలాంటి జాబ్ మేళాలను నిర్వహిస్తోందని, నిరుద్యోగ యువత వీటిని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. 68 కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయని, ఇందులో 25 కంపెనీలు స్పాట్లోనే ఉద్యోగాలకు ఎంపిక చేసి ఆఫర్ లెటర్లు ఇస్తున్నారని తెలిపారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, లేకపోతే కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయని పేర్కొన్నారు.
మీరు చూడకుండా ఫస్ట్ ముందు అడుగు అయినా మీరు వేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా ఇది నాకు నాలుగో జాబ్, ఎన్నో చిన్న జాబ్ పెద్ద జాబ్ని చూస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఒక జాబ్ మాత్రం జీతాలకే కాదు, మీ మొత్తం జీవితంకి, మీ పర్సనాలిటీకే ఎఫెక్ట్ చేస్తుంది. ఈరోజు ఇక్కడికి మనకి 68 కంపెనీస్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ శాలరీ 10,000 నుంచి 40,000 వరకు ఆఫర్ ఉంది. 25 కంపెనీస్ అయితే ఇక్కడ స్పాట్లో మీకు ఆఫర్ లెటర్ ఇవ్వగలుగుతుంది. దాంట్లో 18 రకాల వర్టికల్స్ ఉన్నాయి. అంటే ఫైనాన్స్ ఉండొచ్చు, బ్యాంకింగ్ ఉండొచ్చు, ఏమి రాకపోతే ఒక ఇంటర్ అయినా మీకు టెలికాల్ సర్వీసెస్ ఉండొచ్చు, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ ఉండొచ్చు. సో రకరకాల చదువుకి అనుకూలంగా ఈరోజు అవకాశం మీ ముందు ఉంది.